అందరికీ నమస్తే, నేను మీ Shweta. Welcome to Kotana Kitchen. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర స్టైల్లో చేపల పులుసును ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చేప ముక్కలను తీసుకొని నిమ్మరసం, ఉప్పు వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల చేప ముక్కల్లో ఉండే నీచు వాసన పోతుంది. మరొక గిన్నె తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి నీళ్లు పోసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలను కూడా వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక వెడల్పు పాత్రను తీసుకొని నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒకసారి మూత తీసి మరొకసారి కలుపుకొని మరో ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా మసాలా మొత్తం వేగి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ని వేసి మసాలా మొత్తం పల్చగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా పల్చగా అయిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మసాలా మొత్తం తెరల కాగుతున్నప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను వేసి చేప ముక్కలన్నిటికీ మసాలా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి చింతపండు రసాన్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత గరిట పెట్టకుండా ఒకసారి కుదుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి సెపరేట్ అయ్యాక ఒకసారి బాగా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉండే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ. ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. చేపల పులుసును అప్పటికప్పుడు కాకుండా ఒక ఐదారు గంటల తర్వాత వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేశాక ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.